Hi everyone, welcome to S Competitive Exams Library. నేను మీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణిరెడ్డి అండి. మరి తొలిసారిగా మన వీడియో చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ముఖ్యమైన అప్డేట్ ఏంటి సార్ అంటే, మరి megadsc కాదు ఈ నోటిఫికేషన్, దగా dsc. 16,347 పోస్టులతో విడుదలైన ఈ నోటిఫికేషన్ దగా dsc అంటూ మరి చాలామంది అభ్యర్థుల్లో తీవ్ర అసంతృప్తి అయితే ఉందండి. మరి ఎక్కడెక్కడి నుంచి సార్ అంటే ప్రధానంగా ప్రస్తావించుకుంటే ప్రకాశం జిల్లా, మరి అదేవిధంగానే అనంతపురం జిల్లా, అదేవిధంగానే ఒంగోలు జిల్లా, అదేవిధంగానే శ్రీకాకుళం జిల్లాలో చాలామంది ఎక్కువ శాతం మంది కూడా 100లో 99% మంది కూడా మరి ఈ నోటిఫికేషన్ అనేది దగా dsc అంటున్నారు. ఎందుకంటే మరి గతంలో చూసుకున్నప్పుడు అనంతపురం జిల్లాలో వైసీపీ గవర్నమెంట్లో 104 పోస్టులు వచ్చాయి. మరి ఇప్పుడు చూసుకుంటే మహా అంటే 183 పోస్టులు మాత్రమే, అంటే ఎక్కువ పోస్టులు తేడాతో కూడా రాలేదండి, మహా అంటే 79 పోస్టులే మాత్రమే పెంచారు. ఇది megadsc ఎలా అవుతుంది? మేము megadsc అంటే ఎక్కువ ఊహించుకున్నాం అనేసి చాలామంది అనుకుంటున్నారు. మరి చాలామంది అభ్యర్థులు కూడా నిరసనలు, ధర్నాలు కూడా చేశారండి. నిన్నటి రోజున అనంతపురం జిల్లాలో megadsc కోసం ధర్నా చేయడం కూడా జరిగింది. ఎందుకంటే అనంతపురం జిల్లాలో మొత్తం అన్ని సీట్లు కూడా టీడీపీకే మన అభ్యర్థులు నిరుద్యోగులు అందరూ కూడా ఎంతో పోరాడి వాళ్ళు ఓట్లు వేయడమే కాకుండా మరి వాళ్ళ తల్లిదండ్రులతో అలాగే వాళ్ళతో కూడా ఓట్లు వేయించాం. మరి మాకు ఈరోజు megadsc అనేది జస్ట్ 183 పోస్టులతో మాత్రమే వదిలితే ఎలా? మరి పక్కన ఉండే జిల్లాలో అన్ని పోస్టులు రావడం ఏంటి? మా జిల్లాకి ఎందుకు ఇన్ని తక్కువ పోస్టులు ఇచ్చారు? కనీసం ఒక 300 400 పోస్టులు ఉంటే మేము చదువుకోవడానికి బాగుంటుంది అనేసి చాలామంది నిరుద్యోగులు ధర్నా కూడా చేశారు. మరి ఈ నోటిఫికేషన్లో కొన్ని పోస్టులను సవరించి మరి అత్యధిక పోస్టులు అంటే కనీసం అంటే ఒక 300 పోస్టులు లేదా 400 పోస్టులన్నా మరి కేటాయించాలా అనేసి చాలా మంది నిరుద్యోగులు ఇక్కడ ధర్నాలు కూడా చేస్తున్నారండి. మరి అదేవిధంగానే రాబోయే కాలంలో ప్రకాశం జిల్లా, నెల్లూరు, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఎస్జిటి పోస్టులు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మరి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏం చేస్తున్నారు సార్ అంటే మరి ఎలా చదవాలి? మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే గత ప్రభుత్వంలో మరి 100 పోస్టులు వచ్చాయి, మరి ప్రకాశం జిల్లాలో 160 పోస్టులు వచ్చాయి. మరి ఇప్పుడు ఎక్కువ పోస్టులు ఏం లేవు కదా, మరి ఎలా మేము ఏం చదవాలా? మరి ఇలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా నిరుద్యోగులు అయితే భావిస్తున్నారండి. ఎందుకు సార్ అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కనీసం అంటే ఈ 4 జిల్లాల్లో మరి ఎక్కువ పోస్టులు ఉండాలి కదా, ఏదో ఒక్క జిల్లాకు మాత్రం ఎక్కువ పోస్టులు ఇచ్చి మరి ఓవరాల్గా ఇచ్చేసి ఇవే megadsc అంటే కాదు కదా అనేసి చాలా మంది నిరుద్యోగులు బాధపడుతున్నారండి. మరి ఇది దానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ అండి.